విధంగా ఈ యొక్క నిధులను విడుదల కానున్నాయి. దీంతో ఈ రోజు రైతులకు ఒకేసారి ఏడు వేల రూపాయలు అకౌంట్లలో జమ కానున్నాయి.
ఎలక్షన్ ముందే ఈ రోజు రైతు శుభదినంగా పరిగణించుకుంటూ ఎలక్షన్ ముందే రైతుకి రెట్టింపు ఆదాయంతో మా కార్యక్రమాలు చేస్తామనేసి మా ఎన్డీఏ కూటమి నాయకులు గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానం ప్రకారము రెట్టింపు ఆదాయం ప్రకారమే ఫస్ట్ విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు, ఇంకా వచ్చే మూడో విడతలోనే ఇరవై వేల రూపాయలు జమ అయ్యే విధంగా వాళ్ళు ప్లాన్ చేసి ఇప్పుడు రెండో రెండో ఇన్స్టాల్మెంట్లోనే ఏడు వేల రూపాయలు ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో రైతు కోసం అనేక కార్యక్రమాల్లో ముందుంటారనేసి అనేక రకాలు కాకుండా ముందున్న గత ప్రభుత్వంలో పదమూడున్నర వేలు ఉండేది, దీన్ని ఇరవై వేలు చేసిన ఘనత ఈ ఎన్డీఏ కూటమి అనేసి గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమే కాకుండా ఈ ప్రధాన వృత్తి, ప్రధాన ఇది మన ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఉన్నారు కాబట్టి అనేక కార్యక్రమాల్లో సబ్సిడీ కూడా డ్రిప్ లో కూడా నైంటీ పర్సెంట్ ఇచ్చి మళ్ళా ఆ కార్యక్రమాన్ని పునరుద్ధరించడం జరిగింది.
మనకు శుభదినం. ఎందుకంటే గత ప్రభుత్వం ఆరున్నర వెయ్యి ఇస్తా ఉంటే మనకి డబుల్ పద్నాలుగు వేలు ఇస్తా ఉన్నారు ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రతి ఒక్క రైతు ఎవరికైనా రాకపోయినా కానీ మళ్ళీ సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మీకు ఏమన్నా పాస్బుక్లో ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా వాటినంతా సరి చేసుకొని ఆ పూర్తి అమౌంట్ మీ అకౌంట్లోకి వచ్చే బాధ్యత డిపార్ట్మెంట్ మన ఏడీ సార్ గారు కానీ మన మేడం ఏవో మేడం గారు కానీ తీసుకుంటారు. మీకు ఎవరికైనా రాకపోతే దయచేసి వాళ్ళు కలవండి. అన్ని అర్హతలు ఉన్న వాళ్ళు మాత్రమే.
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి, రైతే రాజు. రైతు లేని ఎక్కడైనా ఏ ఊరైనా కూడా, రైతు లేని ఏ రాష్ట్రమైనా కూడా, రైతు లేని ఈ దేశం ఎక్కడా బాగు బాగుపడిన చరిత్ర లేదు. రైతన్న ఏ పంట వేసినా కూడా వాళ్ళు పంట లాస్ అవ్వడము, లేకపోతే పురుగులు పడడము, లేకపోతే ఏవో కారణాల వల్ల.